ఒక తల్లి దూరంగా ఉన్న తన బిడ్డ గొంతు వినాలని, తండ్రి పొరుగురులో ఉన్న తన కూతురి యోగక్షేమాలు తెలుసుకోవాలని, కేవలం ఇలాంటి స్పష్టమైన మానవ సంబంధాల కోసం పుట్టిన ఒక ఆవిష్కరణ ఈరోజు మనల్ని ఒకరి నుంచి ఒకరిని దూరం చేసే స్థాయికి ఎలా చేరింది? ఈ షాకింగ్ నిజం తెలుసుకోవాలంటే ఈ వీడియోను ఒక క్షణం కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చూస్తున్న ఈ ఆలోచనాత్మక ప్రయాణంలో నాతో పాటు కొనసాగాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ గంట సింబల్ని నొక్కడం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. ఈ ప్రయాణం మొదలైంది 1876లో అలెగ్జాండర్ గ్రాహం బెల్ అనే శాస్త్రవేత్తతో. ఆయన టెలిఫోన్ కనిపెట్టినప్పుడు దాని వెనుక ఉన్న ఉద్దేశం వ్యాపారం కాదు, వినోదం కాదు, అదొక ఆర్తనాదం. తన తల్లి, భార్య ఇద్దరు వినికిడి లోపంతో బాధపడుతుంటే శబ్ద తరంగాలను ఎలాగైనా తీగల ద్వారా పంపగలగాలి, మనిషి మాటను దూరాన్ని జయించేలా చేయాలన్న ఒకే ఒక స్పష్టమైన లక్ష్యం. ఆ లక్ష్యంతో పుట్టిన టెలిఫోన్ శతాబ్దం పాటు మన ఇళ్లలో ల్యాండ్ లైన్గా ఉంటూ కేవలం అవసరానికి ఆప్యాయతగా, ప్రతీకగా నిలిచింది. ఆ తర్వాత అసలైన విప్లవం వచ్చింది. తీగలు తెంచుకుని ఆ ఫోన్ జేబులోకి మొబైల్ ఫోన్ రూపంలో చేరింది. 1975లో భారతదేశంలో అడుగు పెట్టినప్పుడు అదొక అద్భుతం, అదొక అంతస్తుకు చిహ్నం. కానీ ఆ స్వేచ్ఛకు ఒక వెల ఉండేది. నిమిషానికి ₹16 అవుట్ గోయింగ్, ₹8 ఇన్కమ్ ఛార్జీలతో ప్రతి మాట బంగారంతో సమానం. ఆ తర్వాత టెలికాం రంగంలోకి Airtel, Idea, Vodafone, Aircel, Tata Docomo లాంటి ఎన్నో కంపెనీలు వచ్చాక మన జీవితాల్లో రీఛార్జ్ అనే గమ్మత్తైన సంస్కృతి మొదలైంది. ఆ రోజులు మీకు గుర్తున్నాయా? 10 రూపాయల టాక్ టైం లోన్ వేసుకుని అమ్మాయి ఇంటికి వస్తున్నానని ఒక మాట చెప్పి పెట్టేసేవాళ్ళం. రాత్రంతా స్నేహితులతో మాట్లాడడానికి ప్రత్యేకంగా నైట్ ప్యాక్లు వేసుకుని పగలంతా నిద్రపోయేవాళ్ళం. మా ప్లాన్లో సెకండ్కు పైసా అయితే మాది అర పైసా అంటూ కంపెనీలు పోటీ పడుతుంటే మనం క్యాలిక్యులేటర్లు పట్టుకుని లెక్కలేసుకునేవాళ్ళం. రోజుకు 100 SMSల ప్యాక్ వేసుకుని ప్రతి అక్షరాన్ని పొదుపుగా వాడుతూ స్నేహితులతో, ప్రేమికులకు సందేహాలు పంపించుకునేవాళ్ళం. అప్పట్లో 50 MB data అంటే అదొక పెద్ద పండుగ. ఆ కొద్దిపాటి డేటాతోనే ఒపేరా మినీ బ్రౌజర్లో గంటల తరబడి వెతికే వాళ్ళం. బఫరింగ్ అనే పదం మన ఓపికకు పరీక్ష పెట్టేది. ఆ రోజుల్లో ఫోన్ మన జీవితంలో ఒక భాగం, కానీ మన జీవితం కాదు. దాని వాడకం చాలా పరిమితం. వినోదం అంటే నోకియా ఫోన్లోని స్నేక్ గేమ్ లేదా మనకు నచ్చిన పాటను రింగ్ టోన్గా పెట్టుకోవడం మాత్రమే. ఇక్కడే కథ మరో మలుపు తిరిగింది. ఫోన్కు ఒక మెదడును జోడించారు, అదే స్మార్ట్ ఫోన్. మొదట్లో బ్లాక్బెర్రీ, IBM Simon లాంటి స్మార్ట్ ఫోన్లు వచ్చినప్పుడు వాటి ఉద్దేశం వినోదం కాదు, ఉత్పాదకత. ఆఫీస్ ఈమెయిల్స్ చెక్ చేసుకోవడానికి, క్యాలెండర్ నోట్స్ రాసుకోవడానికి, పనిని సులభతరం చేసుకోవడానికి పుట్టిన ఒక సాధనం అది. వ్యాపారవేత్తలకు, ఉద్యోగులకు అదొక వర్చువల్ అసిస్టెంట్. కానీ 2007లో యాపిల్ ఐఫోన్ యాప్ స్టోర్ అనే మాయ ద్వారాన్ని తెరిచింది. అక్కడితో స్మార్ట్ ఫోన్ అసలు ఉద్దేశమే మారిపోయింది. పనిముట్టుగా పుట్టిన ఫోన్ ఒక వినోద సామ్రాజ్యంగా మారడం మొదలైంది. మొదట్లో Angry Birds, Temple Run లాంటి చిన్న చిన్న ఆటలు, ఆ తర్వాత ఫేస్బుక్, ట్విట్టర్ లాంటి సోషల్ మీడియా యాప్లు మన సమయాన్ని నెమ్మదిగా దొంగలించడం ప్రారంభించాయి. మనం పైన చెప్పుకున్న రీఛార్జ్ లెక్కలు, పొదుపుగా వాడే డేటా, వీటన్నిటిని ఒక్క దెబ్బతో తుడిచిపెట్టింది 2016లో వచ్చిన జియో 4G tsunami. అప్పటి వరకు ఎంబీలలో డేటా కొనుక్కున్న మనకు రోజుకు జీబీల కొద్ది డేటాను ఉచితంగా ఇచ్చింది. కాల్ ఛార్జీలు సున్నా అయిపోయాయి. ఇంటర్నెట్ ఒక విలాసం నుండి ఒక ప్రాథమిక హక్కుగా మారిపోయింది. ఈ విప్లవం మనకు అపరిమితమైన సమాచారాన్ని, సౌకర్యాన్ని ఇచ్చింది. కానీ అదే సమయంలో మనల్ని ఒక కొత్త వ్యసనానికి బానిసలను చేసింది. డేటా అపరిమితంగా దొరకడంతో నెట్ఫ్లిక్స్, ప్రైమ్ లాంటి ఓటీటీ యాప్లు మన టీవీలను భర్తీ చేశాయి. టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ లాంటి చిన్న చిన్న వీడియోలు మన ఏకాగ్రతను పూర్తిగా చంపేశాయి. మనం ఆన్లైన్లో ఉండడం కాదు, ఆన్లైన్లోనే బతకడం మొదలుపెట్టాం. ఈ ప్రయాణం అద్భుతంగా అనిపించవచ్చు, కానీ ఈ సౌకర్యం, ఈ వినోదం పేరుతో మనం చెల్లిస్తున్న మూల్యం చాలా పెద్దది. స్మార్ట్ ఫోన్ దెబ్బకు గడియారాల మెకానిక్లు, ఫోటో స్టూడియోలు, వీడియో రిపేర్ షాపులు కనుమరుగయ్యాయి. అంతకంటే పెద్ద నష్టం గ్రామాల్లో జరిగింది. ఒకప్పుడు ఊరి చివర ఉన్న కిరాణా కొట్టు యజమాని మనకు కేవలం వ్యాపారి కాదు, మన కుటుంబ సభ్యుడు, మన కష్ట సుఖాలు తెలిసినవాడు. ఆయన దగ్గర మనం అప్పు చెప్పి సరుకులు తెచ్చుకునే వాళ్ళం. వారానికి ఒకసారి జరిగే సంత కేవలం కొనుగోలు కేంద్రం కాదు, అదొక సామాజిక వేదిక. ఇప్పుడు ఆన్లైన్ షాపింగ్ పుణ్యమాని ఒక బటన్ నొక్కితే వస్తువులు మన ఇంటికి వచ్చేస్తున్నాయి. కానీ ఆ కొట్టువాడితో మనకున్న బంధం తెగిపోయింది. మనం పెట్టే డబ్బు ఆ ఊరిలో తిరగకుండా ఎక్కడో నగరంలో ఉన్న కార్పొరేట్ కంపెనీకి వెళ్ళిపోతుంది. మనం సౌకర్యాన్ని పొందుతున్నాం, కానీ మన సామాజిక బంధాన్ని, మన స్థానిక ఆర్థిక వ్యవస్థను మనమే చంపేస్తున్నాం. ఒకప్పుడు పక్క పక్కన కూర్చుని గంటల తరబడి కబుర్లు చెప్పుకునే వాళ్ళం. ఇప్పుడు ఒకే గదిలో ఉన్న ఎవరి ఫోన్లో వాళ్ళు తలదూర్చి పక్కన మనిషి ఉన్నాడన్న విషయాన్నే మర్చిపోతున్నాం. సోషల్ మీడియాలో వందల మంది స్నేహితులు ఉన్నా కష్టం వస్తే పలకరించే వాళ్ళు కనుమరుగయ్యారు. లైక్లు, కామెంట్ల కోసం బతుకుతూ ఆందోళన, ఒంటరితనం, కుంగిపోటు లాంటి మానసిక సమస్యలను కొని తెచ్చుకుంటున్నాం. గూగుల్ మ్యాప్స్ వచ్చాక దారులు గుర్తు పెట్టుకోవడం మానేశాం. క్యాల్కులేటర్లు వాడి చిన్న చిన్న లెక్కలు వేయడం మానేశాం. ఫోన్ నంబర్లు గుర్తుపెట్టుకోవడం ఒకప్పటి మాట. ఏ చిన్న సందేహం వచ్చినా ఆలోచించడం మానేసి గూగుల్ను అడుగుతున్నాం. దీనివల్ల మన మెదడుకు మనం పదును పెట్టడం మానేశాం. మన సహజమైన నైపుణ్యాలను, సమస్యను పరిష్కరించే శక్తిని నెమ్మదిగా కోల్పోతున్నాం. మనిషిని మనిషితో కలపాలని ఒక స్వచ్ఛమైన కలతో మొదలైన ఈ ప్రయాణం ఈ రోజు మనిషిని మనిషి నుంచి వేరు చేసే ఒక తెరతో బంధించింది. తప్పు ఆ టెక్నాలజీ కాదు, దాన్ని కనిపెట్టిన వారిది అంతకంటే కాదు. తప్పు దానికి మన జీవితంలో మనం ఇస్తున్న స్థానానిది. ఈ అద్భుతమైన సాధనాన్ని మన జీవితాలను మెరుగుపరుచుకోవడానికి వాడుతున్నామా, లేక మన జీవితాలనే దానికి అర్పించేస్తున్నామా? రోజులో ఒక గంటైనా దాన్ని పక్కన పెట్టి మన పక్కన ఉన్న మనుషులతో మనతో మనం మాట్లాడుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచించండి, సమాధానం మీకే దొరుకుతుంది. నేను అడిగిన ఈ చివరి ప్రశ్నకు మీ సమాధానం ఏంటో, మీ అనుభవాలు ఏంటో కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ఈ విశ్లేషణ మీ ఆలోచనలను ప్రేరేపించినట్లయితే, మీ జ్ఞాపకాలను గుర్తు తెచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఈ డిజిటల్ వ్యసనం నుంచి మనం బయటపడాలంటే ముందుగా దాని గురించి మనందరం మాట్లాడుకోవాలి. మళ్ళీ మరొక ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.